నమస్కారం అండి, ఎస్బీ న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
వేంపల్లె మండలం లోని కుప్పాల పల్లె,నంది పల్లె.టి వెలమ వారి పల్లెతో పాటు ఆయా గ్రామాల్లో సాగుచేసిన అరటి పంట వందల ఎకరాల్లో నేలకూలింది. ఇది తెలుసుకున్న జనసేన పార్టీ పులివెం దుల నియోజకవర్గ సీనియర్ నేత, ఛలో పీఠాపురం సమన్వయ కర్త డా దాసరి రవిశంకర్ ఆ ప్రాంతాల్లోని రైతులను కలుసు కొని అరటి పంట పొలాలను పరిశీలించి వివరాలు నడిగి తెలుసుకున్నారు. ఈ సంద ర్భంగా దాసరి రవిశంకర్ మాట్లా డుతూ అరటి పంట ఎకరాకు రెండు లక్ష రూపాయలు పైచిలుకు పెట్టుబడి పెట్టి సాగు చేసినట్లు తెలిపారన్నారు. ఒక వైపు ధరలు లేక పోవడం, మరోవైపు ప్రకృతి వైపరీత్యాల వల్ల తాము తీవ్ర ఇబ్బందులు ఎదురుకుంటు అన్నట్లు తెలిపారని చెప్పారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రైతులకు న్యాయం చేసేందుకు కృషి చేస్తానని రవి శంకర్ హామీ ఇచ్చారు. ఎన్డీయే కూటమి ప్రభుత్వంలో రైతులకే కాకుండా అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని ఆశా భావం వ్యక్తం చేశారు. రవిశంకర్ వెంట లక్ష్మణ రెడ్డి, చెన్న కృష్ణా రెడ్డి, రమణయ్య, ఓబులేసు తదితరులు ఉన్నారు.
వేంపల్లి మండలం నందిపల్లి గ్రామము, టి వెలంవారిపల్లి, కుప్పాలపల్లి గ్రామాలలో బుధవారం కురిసిన అకాల వర్షము, గాలి వానతో అరటి చెట్లు, అరటి తోటలు విపరీతమైన నష్టం జరిగింది. వందల ఎకరాలతో నష్టం జరిగింది. ఒక్కొక్క ఎకరాకు పెట్టుబడి రైతుకి రెండు లక్షల రూపాయల ప్రకారం ఖర్చు అయింది. ఈ గవర్నమెంట్ చర్యలు తీసుకొనేసి ఈ, ఇవి నష్టపరిహారం కలిగించాలని చెప్పేసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.